ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, మనం పూజ చేస్తున్నాం కదా, ఆ తండ్రి పరమాత్మ మన వంక చూడాలి, ఆ తండ్రి పాదాలు చేరుకోవాలని. మరి మనం చేసే పూజ హార్బాటాలతో చేస్తున్నామా, లేకపోతే భక్తితో చేస్తున్నామా? అసలు ఎలా చేస్తే ఆ తండ్రి మన వంక చూస్తాడు, తన పాదాల చెంత చిన్న చోటిస్తాడు? చిన్న కథల చెబుతా, వినండి లేదా చదవండి. ఫ్రెండ్స్, పూర్వం రామనాథం అనే ఒక మహాభక్తుడు ఉండేవాడు. అతడు ప్రతి నిత్యం విష్ణుమూర్తి పూజ చేస్తే కానీ మంచినీరు కూడా సేవించేవాడు కాదు. ఇతని భక్తికి మెచ్చి ఒకరోజు భక్త దయాళుడైన శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చారు. రామనాథం స్వామివారిని చూసి తన్మయత్వంలో మునిగిపోయాడు. మాటా పలుకు లేకుండా అలానే ఉండిపోయాడు. చాలాసేపు చూసిన స్వామివారు, ఏమయ్యా, నేను వచ్చేదాకా ఎప్పుడు స్వామిని చూస్తానా అని తపించిపోయావు, తీరా వచ్చిన తరువాత ఉలుకు పలుకు లేక కూర్చుండిపోయావేంటి అని చిరునవ్వుతో ప్రశ్నించారు. దానికి భక్తుడు, స్వామి, మిమ్మల్ని చూస్తుంటే ఏం చేయాలో తోచటం లేదు, మిమ్మల్ని తప్ప ఇంకేమీ చూడబుద్ధి కావటం లేదు, ఏమి మాట్లాడాలో కూడా తెలియటం లేదు స్వామి అన్నాడు. స్వామివారే చివరికి, నీ ఇంటికి వచ్చిన నన్ను చూస్తూ కూర్చోవటమేనా, నాకేదైనా తినటానికి పెట్టేదుందా అని అడిగారు. రామనాథం కంగారుగా, మన్నించండి స్వామి, పరధ్యానంలో పడి మర్చిపోయాను అని పక్కనే ఉన్న ఓ అరటిపండు వలిచి పెట్టాడు. స్వామివారు దాన్ని తిని కొంతసేపటి తరువాత అంతర్ధానమయ్యారు. స్వామివారు వెళ్ళిన తరువాత రామనాథానికి బాహ్య స్పృహ కలిగింది. పక్కనే చూస్తే ఒలిసిన అరటిపండు పడి ఉంది. తాను స్వామికి పండు ఇవ్వటానికి బదులు తొక్క ఇచ్చినట్లు గుర్తించాడు. అయ్యో, పరధ్యానంలో పొరపాటున స్వామికి తొక్క ఇచ్చి మహా అపరాధం చేశానే అని చాలా విచారించాడు. కానీ ఏమి చేయగలడు? పొరపాటు జరిగిపోయింది, దానిని సరిదిద్దుకోలేడు. జరిగిందేదో జరిగింది, జరిగిన దాని గురించి బాధపడి లాభం లేదు. మరోసారి ఇలా జరగకుండా జాగ్రత్త పడాలి అని నిశ్చయించుకున్నాడు రామనాథం. మరలా ప్రతిరోజు యథాప్రకారంగా స్వామిని ఆరాధిస్తున్నాడు. ప్రతినిత్యం తన తప్పును తలుసుకొని తలుసుకొని స్వామి, తెలియక చేసిన తప్పును మన్నించు అని ఆర్తితో ప్రార్థిస్తున్నాడు. కొంతకాలానికి స్వామికి అనుగ్రహం కలిగి మరలా రామనాథానికి దర్శనమిచ్చారు. అప్పుడు రామనాథానికి పూర్వం తాను చేసిన అపరాధం గుర్తుకు వచ్చింది. ఈసారైనా స్వామికి అరటిపండును సమర్పిద్దామని జాగ్రత్తగా అరటిపండు వలసి స్వామికి ఇచ్చాడు. స్వామి చిరునవ్వు నవ్వి ఆ పండు రామనాథానికే ఇచ్చి మాయమైపోయారు. రామనాథం ఆశ్చర్యపోయాడు. ఏంటి, స్వామి పూర్వం తొక్క ఇస్తే స్వీకరించారు. ఇప్పుడు ఎంతో జాగ్రత్తగా పండు వలిసి ఇస్తే ఓ చిన్న నవ్వు నవ్వి నాకే ఇచ్చి మాయమైపోయారేంటా అని ఆలోచనలో పడ్డాడు. స్వామి నవ్వులో ఏదో నిగూఢార్థం దాగి ఉందని చింతనలో పడ్డాడు. అప్పుడు తెలిసింది, మొదటిసారి తొక్క ఇచ్చినప్పుడు రామనాథం మనసు స్వామి పైన పూర్తిగా లగ్నమై ఉండటం వల్ల తొక్కను కూడా ప్రీతిగా స్వీకరించారు. కానీ రెండోసారి అతని మనసు అరటిపండును వలటంలోనే లగ్నమైంది. కనుక స్వామి ఆ అరటిపండును అతనికే ఇవ్వటం ద్వారా నీ మనసు దేనిపై లగ్నమై ఉందో అదే నీకు నేను ఇచ్చేది అని చెప్పినట్లయింది. చూశారుగా ఫ్రెండ్స్, మనం కూడా అంతే కదా. ఈ మధ్య చెప్పేవాళ్ళు ఎక్కువయ్యారు. అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, ఇన్ని రకాలు వంటలు చెయ్యాలి, అవి మళ్ళీ ఇలాగే చెయ్యాలి. అవి అన్నీ విని పండగొచ్చిందంటే ఏం వండాలి, ఏం పూలు కొనాలి, ఏ పువ్వులతో పూజించాలి, ఎలాంటి అలంకరణలు చెయ్యాలి, ఈ ఆలోచన తప్ప స్వచ్ఛమైన భక్తి ఉంటుందా అసలు మనలో చెప్పండి? ఫస్టు అవి అన్నీ వినటం మానేద్దాం. మన పూర్వీకులు చేసినట్టు చేసుకుందాం, ప్రశాంతంగా, చక్కగా, ఆనందంగా. ఫ్రెండ్స్, పూజకు ముందుగా ఏమేమి కావాలో శ్రద్ధగా సమకూర్చుకోవాలి. ఎంత సమకూర్చుకున్నా ఒక్కోసారి ఏదో లోపిస్తుంది, దానికి చింతించనవసరం లేదు. కానీ ముందు శ్రద్ధగా సామాగ్రి సిద్ధపరచుకోకుండా ఏదో చేశామన్న పేరుకు పూర్తి చేస్తే అది ఫలితమివ్వదు. అసలు మనం పూజ చేసేటప్పుడు మనం ఏమి సమర్పిస్తున్నాం అన్నదానికన్నా ఎంత భక్తితో ఏకాగ్రతతో సమర్పిస్తున్నాం అన్నది చాలా ముఖ్యం. మనసు నిలవకుండా చేసే ఎంతటి పూజ అయినా పుణ్యకార్యమైన వ్యర్థమే. అలా చక్కని ఏకాగ్రత నిలవాలంటే నా అనుభవ ప్రకారం చెబుతున్నా, నామస్మరణ చాలా చక్కని ఉపాయం. అర్థమైంది కదా? ఓం నమః శివాయ. శివయ్య అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ.